హలో అండి, మీరు కుట్టించుకోలేని వేస్ట్ బ్లౌజ్ పీసెస్ ఉంటాయి కదా, తక్కువ కాస్ట్వి పాలిస్టర్ లాంటి బ్లౌజ్ పీసెస్ ఉంటాయి కదా, అలాంటి వాటితో మీకు ఒక మంచి ఐడియా అయితే చూపిస్తాను. ఇప్పుడు నేను చూపించే దానికోసం ఇలాంటి పాలిస్టర్ బ్లౌజ్ పీస్ అయితే బాగుంటుందన్నమాట. ఒక పేపర్ మీద ఒక ఆకుని డ్రా చేసుకున్నాను. ఆకుని వెడల్పుగా కాకుండా ఇలా కొంచెం సన్నగా ఉండేలా డ్రా చేసుకోవాలి. ఒక్కొక్క ఆకుని కట్ చేసుకోవాలంటే టైం ఎక్కువ పడుతుంది. ఇలా ఫోల్డింగ్స్ చేసుకొని ఆకుని దాని మీద పెట్టి డ్రా చేసుకొని కట్ చేసుకుంటే ఒకేసారి మనకు ఒక ఐదారు ఆకుల్ని ఈ విధంగా కట్ చేసుకోవచ్చు అనమాట. ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఇలా కొన్ని ఆకుల్ని అయితే నేను ప్రిపేర్ చేసుకున్నాను. వీటికి సైడ్స్కి ఇలా దారాలు వచ్చి ఉంటాయి కదా, పాలిస్టర్ కాబట్టి ఇలా థ్రెడ్స్ వస్తుంటాయి. అవి కనిపించకుండా అలాగే మనకి ఆకు అనేది ఎక్కువ రోజులు చినిగిపోకుండా ఉండడానికి ఇలా ఇలా హీట్ చేసుకుంటే థ్రెడ్స్ ఏమి కనిపించకుండా ఉంటాయి. ఇలా దీపంతో కాకుండా క్యాండిల్తో మీరు హీట్ చేసుకోండి. దీపంతో చేసుకోవడం వల్ల క్లాత్ అనేది కొద్దిగా బ్లాక్ అవుతుంది పొగకి. తర్వాత దారంని ఇలా నాలుగైదు వరుసలు తీసుకొని ఇక్కడ కొంచెం పొడువుగా ఉన్న బీడ్స్, తర్వాత రౌండ్గా ఉన్న బీడ్స్ని తీసుకొని ఇలా ఎక్కించుకున్నాను. బీడ్స్ కుట్టుకున్న తర్వాత ఒక్కొక్క ఆకుని ఇలా పైన కొద్దిగా ఫోల్డ్ చేసుకుని ఇలా కుట్టుకోవాలన్నమాట. ఇలా ఫస్ట్ కొన్ని బీడ్స్, తర్వాత కొన్ని ఆకులు కుట్టుకోవాలి. ఇలా నేను గడప కోసం ఇలా తోరణాన్ని అయితే రెడీ చేసుకున్నానండి. మీరు ఇంకా మధ్యలో ఏవైనా ఆకులకి స్టిక్ చేసుకోవచ్చు. న్యాచురల్గా ఇలా బాగుంటుందని చెప్పేసి నేను ఇలా రెడీ చేసుకున్నాను. ఈ ఐడియా నచ్చితే లైక్ చేయండి. తర్వాత ఐడియా నెంబర్ టూ, కొంతమంది ఇళ్లలో ఇలాంటి డబ్బాలు ఎక్కువగా వేస్ట్గా ఉంటాయి కదా, బిర్యానీ తెచ్చుకుంటూ ఉంటారు. అలాంటివి వాటిని పడేయకుండా ఇలా యూజ్ చేసుకోవచ్చు. ముందుగా డబ్బాకి మూతకి పైన ఉన్న పార్ట్ని, మధ్యలో ఉన్న పార్ట్ని కట్ చేసుకోవాలి. తర్వాత బాక్స్కి పైన ఉన్న పార్ట్ ఉంది కదా, స్కెచ్తో ఇలా డ్రా చేస్తున్నాను. ఎక్కడైతే స్కెచ్ డ్రా చేశానో ఆ పార్ట్ మాత్రమే కట్ చేసుకోవాలన్నమాట. ఇలా కట్ చేసుకున్న ఈ పార్ట్ని క్యాప్ని ఇలా జాయింట్ చేసుకోవాలి. దీన్ని ఏ విధంగా ఉపయోగించుకోవచ్చు అంటే, మనము బట్టలకి ఎంబ్రాయిడరీ వర్క్ వేసుకుంటూ ఉంటాం కదా, వాటిని వేసుకోవడానికి డబ్బులు పెట్టి కొనుక్కుంటూ ఉంటాము వుడ్ లాంటిది. అలా మనము డబ్బులు పెట్టి కొనే పని లేకోకుండా ఇలా ఈజీగా ఇంట్లో ప్రిపేర్ చేసుకొని ఇలా ఎంబ్రాయిడరీ వర్క్ వేసుకోవచ్చు అనమాట. దీన్ని ఉపయోగించుకొని నేను నా డ్రెస్కి ఇలా ఒక చిన్న ఫ్లవర్ వేసుకొని ఎంబ్రాయిడరీ వర్క్ అయితే వేసి చూపిస్తున్నాను చూడండి. లూజ్గా ఏమి ఉండదండి, క్లాత్ టైట్గా లాక్కొని ఫిట్ చేసుకోవచ్చు. ఐడియా నచ్చితే లైక్ చేయండి. తర్వాత ఐడియా నెంబర్ త్రీ, మనము బ్లౌజుల్ని ఎంత నీట్గా కుట్టించుకున్నా కూడా ఒక్కొక్కసారి ఉక్సులు, ఆ తర్వాత కాజాలు అనేటివి సరిగ్గా ఉండవు. మనం కొద్ది రోజులు వాడిన తర్వాత అవి ఊడిపోతూ ఉంటాయి, కాజాలు కూడా లూజ్ అయిపోతూ ఉంటాయి. మీలో ఎవరైనా బ్లౌజులు కుట్టే వాళ్ళు ఉంటే వాళ్ళకు ఇది బాగా ఉపయోగపడుతుంది. కాజాలను చాలా ఈజీగా తక్కువ టైంలో వీటిని ఇలా కుట్టేసుకోవచ్చు అనమాట. కింద నుంచి సూదిని తీసుకొని మనము ద పూలను ఎలా అయితే కుట్టుకుంటామో సేమ్ అలాగే ఇలా సూదిలోకి ముడి వేసుకోవాలి.
నార్మల్గా మనము కాజాలను వేస్తాం కదా, అలా కాకుండా ఇలా వేస్తే ఆరు వరుసల దారంతో వేసుకుంటే చాలా నీట్గాను ఉంటుంది, చాలా రోజులు అవి పోకుండా ఉంటాయి. ఎంత కావాలంటే అంత పొడవు వేసుకున్న తర్వాత సూదిని సూదిని ఇలా తీసేసుకొని టైట్గా లాగాలి దారంని. సూదిని ఇలా బయటికి తీసేసుకొని దారంని టైట్గా లాగామంటే ఈ షేప్ వస్తుందన్నమాట. ఇలా టైట్గా లాగిన తర్వాత నార్మల్గా సూదిని కిందకి తీసేసుకొని ముడి వేసుకొని కట్ చేసుకోవాలి. దారంని రెండు వరుసలు కాకుండా ఆరు వరుసలు ఎక్కించుకొని ఇలా స్టిచ్ చేసుకున్నామంటే బ్లౌజ్కి కాజాలు అనేటివి బ్లౌజు చినిగిపోయేంత వరకు కూడా అవి స్ట్రాంగ్గానే ఉంటాయి. టిప్ నచ్చితే లైక్ చేయండి. తర్వాత ఐడియా నెంబర్ ఫోర్. అందరిళ్ళలో ఇలాంటి మట్టి దీపాలు అయితే ఉంటాయి కదా, దీవాళికి ఇలాంటి దీపాలను వాడిన తర్వాత కొంతమంది పడేస్తూ ఉంటారు. మీ ఇంట్లో ఒకవేళ చాలా ఇలాంటి దీపాలు కనుక ఉంటే వేస్ట్వి ఇలా యూజ్ చేసుకోండి. ఇక్కడ నేను ఎంసీల్ని తీసుకున్నానండి. ఎంసీల్ని తీసుకొని ఇలా రౌండ్ షేప్లో చేసుకొని వీటిని దీపాలను ఉపయోగించుకొని ఇలా ప్రిపేర్ చేస్తున్నాను. ఎంసీల్తో ఇలా ప్రిపేర్ చేసుకున్న తర్వాత కొంచెం మందంగా ఉన్న ఒక కార్డ్బోర్డ్ షీట్ని తీసుకున్నానండి. దాని మీద ఆకు షేప్లో ఈ విధంగా డ్రా చేసుకొని ఇలా కట్ చేసుకోవాలి. నీట్గా ఇలా కట్ చేసుకున్న తర్వాత ఎంసీల్ని కూడా దీని మీద ఇలా నీట్గా పెట్టేసుకోవాలి. ఇలా పెట్టేసుకున్న తర్వాత ఇంతకుముందు దీపంకి ఫ్రంట్లో ఇలా పెట్టుకున్నాం కదా, తర్వాత సైడ్స్కి దీన్ని ఇలా స్టిక్ చేసేసుకోవాలి. సేమ్ ఇలాగే రెండు వైపులా ఇలాగే ప్రిపేర్ చేసుకోవాలి. రెండు వైపు ఇలా కొంచెం రెక్కల్లాగా ప్రిపేర్ చేసుకున్న తర్వాత వెనక వైపు ఇలా ప్రిపేర్ చేసుకొని చాక్తో ఇలా ప్రెస్ చేసుకుంటున్నాను. ఇలాంటివి మీకు ఎన్ని కావాలంటే అన్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇలా ప్రిపేర్ చేసుకున్న తర్వాత పైన ఒక హోల్ అయితే పెట్టుకుంటున్నాను దీనికి. దాని మీద కొద్దిగా వాటర్ వేసుకొని ఏదైనా ఇలాంటి స్క్రూ తీసుకొని తిప్పామంటే హోల్ అనేది ఈజీగా పడుతుంది. దీనికి నేను ఇలా పెయింట్ అయితే వేసుకుంటున్నాను. నాకు నచ్చిన కలర్స్లో ఇలా పెయింట్ వేసుకుంటున్నాను అనమాట. సేమ్ ఇలాగే నేను త్రీ అయితే ప్రిపేర్ చేసుకున్నాను. ఇలా డిఫరెంట్ డిఫరెంట్ మల్టీ కలర్స్ పెయింట్స్తో ఇలా పెయింట్ వేసుకొని ఇలా త్రీ ప్రిపేర్ చేసుకున్నాను. తర్వాత వేస్ట్గా ఉన్న ఒక వాటర్ బాటిల్ని తీసుకొని పైన ఉన్న పార్ట్ని కట్ చేసుకొని గ్లూని అప్లై చేసుకొని ఉలెన్ థ్రెడ్స్ ఉంటాయి కదా, వాటిని ఇలా స్టిక్ చేసుకుంటున్నాను. హోల్స్ పెట్టేసుకొని వీటిని ఇలా హ్యాంగ్ చేసుకోవాలి ముడి వేసుకొని. ఇక్కడ బాటిల్ విడ్త్ అనేది తక్కువగా ఉంటుంది కాబట్టి నేను త్రీ మాత్రమే ప్రిపేర్ చేసుకున్నాను. ఎక్కువగా ఉన్నట్టయితే ఇంకా నాలుగైదు వేసుకుంటే చూడడానికి బాగుంటుంది. చూసారు కదా, ఈ ఐడియా నచ్చితే లైక్ చేయండి, ఎలా ఉందో కామెంట్ చేయండి. తర్వాత ఐడియా నెంబర్ ఫైవ్. చాలామంది ఇళ్లలో ఇలాంటి మట్టి గాజులు అయితే వేస్ట్గా ఉండే ఉంటాయి కదా, వాటిని ఏం చేయాలో అర్థం కాకుండా అలాగే పెట్టేసి ఉంటారు. ఇక్కడ మీకు ఒక మంచి ఐడియా అయితే చూపిస్తాను.
ఒకే సైజులో ఉన్న బ్యాంగిల్స్ నేను తీసుకున్నాను. దాని మీద ఫ్యాబ్రిక్ గ్లూని అప్లై చేసి గాజులను ఇలా ఒకదాని మీద ఒకటి స్టిక్ చేసుకోవాలి. ఇలా వరుసగా స్టిక్ చేసుకున్న తర్వాత అది నీట్గా డ్రై అవ్వాలి, కొద్దిసేపు ఆరనివ్వాలి. గమ్ అంతా పూర్తిగా ఆరిపోయిన తర్వాత దాని మీద ఇలా కొన్ని మల్టీ కలర్స్తో పెయింట్ వేసుకుంటున్నాను. తర్వాత ఒక కార్డ్బోర్డ్ షీట్ని తీసుకొని ఒక కలర్ఫుల్ పేపర్ని తీసుకొని ఇలా రౌండ్గా కట్ చేసుకొని దాని మీద గ్లూని అప్లై చేసి పేపర్ని ఇలా స్టిక్ చేసుకుంటున్నాను అనమాట. అది డైరెక్ట్గా కనిపించకుండా ఇలా కలర్ పేపర్తో కవర్ చేస్తున్నాను. తర్వాత గ్లూని రౌండ్గా అప్లై చేసి ఈ పెయింట్ వేసుకున్న గాజుల్ని ఇలా స్టిక్ చేసుకుంటున్నాను. పెయింట్ మొత్తం ఆరిపోయిన తర్వాత ప్లెయిన్గా లేకుండా కింద అలాగే పైన కూడా ఇలా పెయింట్తో ఒక డిజైన్ వేసుకొని ఇలా పెన్స్ పెట్టుకోవడానికి యూజ్ చేసుకున్నాను. ఇంకా కావాలంటే కిచెన్లో మీరు స్పూన్స్ పెట్టుకోవడానికి కూడా యూజ్ చేసుకోవచ్చు. తర్వాత ఐడియా నెంబర్ సిక్స్, పాతవి క్యాలెండర్స్ ఉంటాయి కదా, వాటిని పడేయకుండా ఇలా మంచిగా యూజ్ చేసుకోవచ్చు. వాటికి నెంబర్స్ ఉంటాయి కాబట్టి మనం ఏదైనా చేసుకుంటే కలర్ఫుల్గా కనిపిస్తుంది. పేపర్స్ని కొన్ని వెడల్పుగా పొడుగా కట్ చేసుకోవాలి, ఇంకొన్ని సన్నగా పొడుగుగా కట్ చేసుకోవాలి, రెండు రకాలుగా. తర్వాత దీన్ని వెనక్కి ముందుకి ఇలా ఫోల్డ్ చేసుకోవాలి జిగ్జాగ్ టైప్లో. ఇలా ఫోల్డ్ చేసుకున్న తర్వాత ఇలా రౌండ్గా చుట్టేసుకొని ఊడిపోకుండా క్లిప్ పెట్టుకొని మధ్యలో గ్లూని అప్లై చేసుకోవాలి. ఇలా కొన్ని రౌండ్వి ప్రిపేర్ చేసుకోవాలి, కొన్ని సగము ఉండేటట్టుగా ప్రిపేర్ చేసుకోవాలన్నమాట. ఇలా కొన్ని రౌండ్గా, కొన్ని సగము, కొన్ని చిన్నవి, కొన్ని పెద్దవి ప్రిపేర్ చేసుకోవాలి. తర్వాత ఒక పేపర్ మీద నెమలి బాడీ పార్ట్ మాత్రమే కట్ చేసుకొని కలర్ పేపర్తో ఇలా కవర్ చేసి స్టిక్ చేస్తున్నాను. తర్వాత నెమలికి కింద ఒక పేపర్ని స్టిక్ చేసుకొని ఇంతకుముందు రౌండ్గా ఇలా ప్రిపేర్ చేసుకున్నాం కదా క్యాలెండర్తో, వాటిని ఈ విధంగా స్టిక్ చేసేసుకుంటున్నాను. ఇక్కడ కన్ను కోసం ఒక బీడ్ని స్టిక్ చేసుకుంటున్నాను. పైన కూడా ఒక పేపర్ని చిన్నగా ఇలా జిగ్జాగ్ టేప్లో పెట్టుకుని స్టిక్ చేసుకుంటున్నాను. ఇలా రెడీ చేసుకున్న దానిని ఇంట్లో పెట్టుకుంటే చూడడానికి కూడా అందంగా కనపడుతుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you.